మీరు ప్రేమించే అమ్మాయిని ఈ 3 మాటలు అడగండి. తను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే రిలేషన్ స్టార్ట్ చేశారో, అప్పుడు మీరు ఏ విధంగా ఉన్నారు, అమ్మాయి కూడా ఏ విధంగా ఉందో వాటి గురించి మీరు తెలుసుకోవాలి. ప్రేమలో పడటానికి ముందు, తర్వాత ఎలా ఉన్నారు, ఏ విధంగా ప్రవర్తించేవారు, ఇవన్నీ కూడా మీకు ముఖ్యం. ఏదో ఒక రోజు ఈ మాటలు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. తరువాత మీ ఇద్దరికీ గొడవలు అయినప్పుడు, నేను నిన్ను ఎంతగా ప్రేమించానో తెలుసా అని అమ్మాయి నుంచి ఆ పదం వచ్చినప్పుడు ఖచ్చితంగా అడగవలసిన 3 మాటలు. మొదటిది, నేను నిన్ను ఎప్పుడు కలిశాను, పూర్తిగా వివరాలతో సహా తెలుసుకోండి. రెండవది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీకు ఎప్పుడు చెప్పాను, అది కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. తరువాత మూడవది, మనమిద్దరం రిలేషన్లో ఉన్నప్పుడు ఎన్నిసార్లు గొడవపడ్డాం, సంతోషంగా ఉన్నాం, ఇవన్నీ అమ్మాయిని అడగండి. ఈ 3 మాటలు ఖచ్చితంగా మీరు అడగవలసిన పని ఉంది. ఈ 3 మాటలతో అమ్మాయి మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో తెలుస్తుంది.